హలో ఎవ్రీవాన్, మీరు కడుపు నిండుగా తృప్తిగా తినాలనుకుంటే ఈ కొబ్బరి కారం ఒక్కసారి చేసి చూడండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి ఈ కొబ్బరి కారం కలుపుకొని తింటే నెక్స్ట్ లెవెల్ అండి. సో వీడియోలోకి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ప్యాన్ తీసుకొని అందులోని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్లు శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొంచెం అంటే పావు టీ స్పూన్ అంతా మెంతులు వేసుకోవాలి. వేసిన తర్వాత ఇవి లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. అలాగే వన్ టీ స్పూన్ ఆవాలు, ఎండుమిరపకాయలు ఒక పది వేసుకోండి. ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అప్పుడే లోపల గింజలు కూడా చక్కగా ఫ్రై అవుతాయన్నమాట. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకొని ఇవి కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి నువ్వులు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని నువ్వులు వేసుకోవాలండి, ఎందుకంటే నువ్వులు తొందరగా ఫ్రై అయిపోతాయి కదా. ఒక one and half tablespoon వేసుకోవాలి. అలాగే కొంచెం అంటే ఉసిరికాయ సైజ్ అంత చింతపండు వేసుకోవాలి. అంత ఎక్కువ వేసుకోకండి, పులుపు వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇది చల్లగైన వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లగైన తర్వాత మిక్సీ జార్లో ఇదంతా వేసుకొని అలాగే తగినంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడు కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోండి, మరీ మెత్తగా పౌడర్ లాగా కాకుండా. మీరు చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా అన్నమాట. ఇప్పుడు ఒక కప్పుతో కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. పచ్చి కొబ్బరి ముక్కలేనండి. మీరు కావాలంటే ఎండు కొబ్బరి ముక్కలతో కూడా చేసుకోవచ్చు, బట్ దానికన్నా ఇలా పచ్చి కొబ్బరితో అయితే చాలా బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు కూడా కచ్చా పచ్చాగానే మిక్సీ చేసుకోవాలి. మీరు చూస్తున్నారు కదా, ఇలా అనమాట. సో ఇది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం ఒక ప్యాన్లోని ఒక వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత శనగపప్పు ఒక వన్ టీ స్పూన్, మినప్పప్పు ఒక వన్ టీ స్పూన్, ఆవాలు ఒక వన్ టీ స్పూన్, అలాగే జీలకర్ర ఒక వన్ టీ స్పూన్ వేసుకోవాలి. వేసాక ఇవి లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇంగువ వేసుకోవాలి, పావు టీ స్పూన్ అంతా. అలాగే ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు, వెల్లుల్లి ఒక పది వేసుకోండి. కొంచెం క్రష్ చేసుకొని వేసుకోండి, తొక్క తీయాల్సిన అవసరం లేదు. పిడికెడు కరివేపాకు వేసుకొని ఇవి లైట్గా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అంటే కలర్ చేంజ్ అయినట్టు మీకు తెలుస్తుంది కదా, ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మీరు కొబ్బరికారం మనం చేసుకుని ఉంచుకున్నాం కదా, అదంతా వేసుకొని కలిపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని వేసుకోవాలండి. అంటే ఇది ఫ్రై అవ్వకూడదు అనమాట. అయ్యిందనుకోండి పాడైపోద్ది, టేస్ట్ కూడా చేంజ్ అయిపోద్ది అనమాట. అందుకే ఆఫ్ చేసుకొని ఇదంతా బాగా కలిపేసుకోవాలి. ఇది ఎక్కువ రోజులు మాత్రం స్టోర్ ఉండదండి, ఎందుకంటే పచ్చిది కాబట్టి రెండు రోజుల వరకు ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. బట్ చాలా చాలా రుచిగా ఉంటుందండి. నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయాలి. అలాగే లైక్ చేయాలి, షేర్ చేయాలి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.